మీ కష్టాలు చూసిన తర్వాత 2 సార్లు 10,000 రూపాయల చొప్పున ఆడబిడ్డలందరికీ పసుపు కుంకుమ పెట్టిన అన్నని నేనేనని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఆ రోజు పాదయాత్రలో చెప్పాను. ఆ రోజు తిరిగినప్పుడు మీ పిల్లలు మీరు చూసుకోలేకపోయారు, వాడికి ఇబ్బందులు ఉన్నాయి, కొంతమంది కావాలని మర్చిపోయారు. కాబట్టి నేను మీకు పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి 1000 రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి 10 రెట్లు 200 నుంచి 2000 రూపాయలు చేసి శాశ్వతంగా పెద్ద కొడుకుగా నా బాధ్యత నేను నెరవేరుస్తున్నాను.
పెద్ద తాతనాలు చెప్తా ఒప్పుకుంటా. పెద్ద తాతనాలు చెప్పవా మొగోడా నువ్వు? పెద్ద తాత అను పెద్ద కొడుకేందా అంటే పెద్ద 20 ఏళ్ళ అమ్మాయికి ఈయన పెద్ద కొడుకు అవుతాడా? తల్లిదండ్రులకు ఏ విధంగా చెప్తాడు మొగోడు ఇట్లా? ఇదంతా కూడా ఎన్టీ రామారావు గారి ఆశయం నెరవేరాలని. సోదరులారా, నేను జూలై 11న 3500 మెట్లెక్కిన బిడ్డ, నేను ఎన్నడూ ఎక్కలేదు. ఉన్నమాట చెప్తా. తిరుపతి 22 మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళను కొనుక్కొని మంత్రి పదవులు ఇవ్వటం ప్రజాస్వామ్యం అన్నాడు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? ఇది ఎవరు నేర్పిన ఇది చంద్రబాబు ప్రజాస్వామ్యమా? మంది కొంపలు ఆర్చేది ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.